మన సినిమా రంగంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులని, టాలెంటెడ్ ఆర్టిస్టులని కోల్పోతూ ఉన్నాము. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక దిగ్భ్రాంతికరమైన సంఘటన గురించి. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగు పెట్టడం కంటే ముందే దూరదర్శన్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులను అలరించి ఓ స్టార్ కమేడియన్గా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఎంత గుర్తింపు అంటే అతడు చేసిన షోస్ యావత్ భారతదేశంలోని ప్రతి ప్రేక్షకుడిని కడుపుబ్బా నవ్వించేంతగా. అలా బుల్లితెర ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకుని స్టార్ అనిపించుకున్న అతడు వెండితెర రంగంలోకి అడుగుపెట్టి తనదైన కామెడీ టైమింగ్తో, అంతెందుకు అతడి మొహం చూస్తే చాలు పొట్ట చెక్కలయ్యేలా నవ్వాల్సింది. అలా ఎవరి మొహాల మీదనైనా తన కామెడీతో నవ్వు తప్పించే ఈ స్టార్ కమేడియన్ అకస్మాత్తుగా కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు యావత్ చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసింది. మరి ఆ కమేడియన్ ఎవరో కాదండి, సతీష్ షా. ఇలా పేరు చెప్తే ఎవరబ్బా అని అనుకుంటారేమో కానీ ఒక్కసారి ఈ ఫోటోను చూస్తే మీరందరూ గుర్తుపట్టేస్తారు. అవునండి, ఈ కమేడియన్కి పరిచయం అవసరమే లేదు. సినిమాలను ఫాలో అవుతున్న ప్రేక్షకులు ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలో ఏ ఒక్క సినిమా చూసినా ఇతడు లేని సినిమా లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదంటాను. ఓ కమేడియన్గా ముఖ్యంగా కామెడీని పండించే పాత్రల్లో తండ్రిగా కావచ్చు, మరియు స్నేహితుడిగా కావచ్చు, అంకుల్గా కావచ్చు, ఇలా వయసుకు తగ్గ పాత్రల్లో తనదైన కామెడీ టైమింగ్తో ఎందరో స్టార్ హీరోల సరసన నటించి స్టార్ కమేడియన్గా బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీని కొన్ని దశాబ్దాల పాటు ఒక ఊపు ఊపేయడం మాత్రమే కాదు, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ కమేడియన్స్ లిస్టులోకి ఇతడు కూడా చేరిపోయాడు. అలాంటి సతీష్ షా సినీ ప్రయాణ విషయం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బుల్లితెరపై ప్రసారమైన సీరియల్స్లో ఏ జో హే జిందగీ అన్న సీరియల్లో ఒకటే సీరియల్లో యాభై ఎపిసోడ్లలో, ఆ సీరియల్లోని యాభై ఎపిసోడ్లో యాభై రకాల క్యారెక్టర్స్తో తనదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించేశాడు. ఆ సీరియల్ ద్వారా వచ్చిన గుర్తింపు ఎంత సెన్సేషన్ని క్రియేట్ చేసిందంటే ఎక్కడికి వెళ్ళినా ఇతడి గురించే మాట్లాడుకునేంతగా. అలా బుల్లితెరపై ఆ సీరియల్తో ఓ స్టార్ కమేడియన్గా బుల్లితెర ఇండస్ట్రీని షేక్ చేశాడు. ఇక అలాంటి సతీష్, ఇక ఆ తర్వాత సతీష్ జీలో ప్రసారమైన ఫిల్మీ చక్కర్ అని పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన ఈ షోలో కూడా యాభై ఎపిసోడ్లకు పైగా ఈ ప్రసారమైన ఈ షో ద్వారా మంచి గుర్తింపు. ఇక ఆ తర్వాత రెండు వేల నాలుగులో ప్రసారమైన సారాభాయ్ వర్సెస్ సారాభాయ్ షో కూడా ఇతడికి మంచి గుర్తింపుని, హ్యూజ్ పాపులారిటీని తెచ్చిపెట్టింది. అలా కమేడియన్గా బుల్లితెర ఇండస్ట్రీని షేక్ చేస్తున్న సమయంలోనే ఇతడు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఒక కమేడియన్గా అడుగు. ఇక ఇతడి సినీ ప్రయాణం గురించి గనక మాట్లాడుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జానే భీ దో యారో అన్న సినిమాతో కమేడియన్గా తన కెరియర్ని ప్రారంభించి దాదాపుగా రెండు వందలకి పైగా సినిమాలు, ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై, తొంభై, రెండు వేల సంవత్సరాల్లో స్టార్ హీరోలందరూ కలిసి నటించిన సినిమాల్లో కమేడియన్గా, స్టార్ కమేడియన్గా ఇండస్ట్రీని షేక్ చేశాడనే చెప్పాలి.
ముఖ్యంగా ఇతడు నటించిన సినిమాల విషయంలో గనుక వెళ్ళినట్లయితే జానే భీ దో జానే యార్, పురానా మందిర్, మే భగవాన్, విక్రమ్ భేతాల్, అమృత్, కల్హో నాహో, ఫనా, ఓం శాంతి ఓం, మేహూనా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో స్టార్ కమేడియన్గా అలరించారు. అలాంటి సతీష్ షా వయసు డెబ్బై నాలుగేళ్లు. ఇతనికి భార్య, కొడుకు, కూతురు కూడా ఉన్నారు. అయితే ఎన్నో సినిమాల్లో స్టార్ కమేడియన్గా రాణిస్తూ వచ్చిన సతీష్ షా గత కొన్నాళ్ళుగా కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉండడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆయన multi organ failure, kidney failure కారణంగా కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు యావత్ బాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తి షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో స్టార్ సినీ ప్రముఖులు, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అమితాబ్ బచ్చన్ గారి నుంచి మొదలుకొని షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, కుమార్, అజయ్ దేవగన్ ఇలా ఎందరో స్టార్ హీరోలు పరుగు పరుగున ఆయన ఇంటికి తరలి వెళ్లి ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో సినిమా రంగానికి ఇది ఒక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందివ్వాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.